Hello అందరికీ రాజలక్ష్మి సొల్యూషన్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం ఈ వీడియోలో ఒక యూజర్ని Bitrix24లో ఎలాగ ఇన్వైట్ చేయాలో నేర్చుకుందాం. సో వితౌట్ డిలే చేయకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒక యూజర్ని Bitrix24లో ఇన్వైట్ చేయడానికి మనం ఫస్ట్ మనకి పైన రైట్ అప్లో ఇన్విటేషన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి ఇన్వైట్ అన్న బటన్ క్లిక్ చేయాలి. మనకి ఇన్విటేషన్లో ఇలా ఉంటుంది. దీన్ని కాపీ చేసి ఆ కాపీ అయిన లింక్ని వేరే దాంట్లో వాళ్ళకి పేస్ట్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఓపెన్ చేసుకోగలరు. లేదా వాళ్ళ ఫోన్ నెంబర్, మెయిల్ ఐడి ద్వారా కూడా మనం ఇన్వైట్ చేయవచ్చు. ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి మనం ఇలా రాసుకుని వాళ్ళ first name and last name రెండు ఇలా వేసి మనం బల్క్గా కూడా ఇన్వైట్ ఇన్ బల్క్లో కూడా ఇన్వైట్ చేసుకోవచ్చు. యాడ్ ఏ న్యూ యూజర్ మనం ఇక్కడ యాడ్ చేసుకుంటే వాళ్ళకి ఇన్విటేషన్ ఒక మెయిల్ ద్వారా వెళ్తుంది. ఆ మెయిల్ ద్వారా వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఇన్వైట్ వాళ్ళు ఇన్వైట్ అన్న బటన్ మీద క్లిక్ చేసి అప్పుడు వాళ్ళ మెయిల్ ఐడి ద్వారా యాక్సెస్ అవుతుంది. ఇక్కడ నుంచి మనం Krishna, first name, last name, krishna@gmail.com, position, వాళ్ళది ఏదైతే పొజిషనో ఆ పొజిషన్ యాడ్ చేసుకుని వాళ్ళ యొక్క వర్క్ గ్రూప్ ఇది మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. యాడ్ ఇలా యాడ్ చేసుకోవచ్చు, వాళ్ళకి ఇన్విటేషన్ వెళ్తుంది. ఈ విధంగా మనం Bitrix24లో మన కంపెనీలో ఉన్న యూజర్స్ని ఇన్వైట్ చేసుకోవచ్చు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకేమైనా దీని మీద డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, నేను మీకు సమాధానం ఇస్తాను. Thanks for watching this video. Thank you.